అనుసారం మమ్ము మేము సంపూర్ణముగా నీకు సమర్పించుకొని సదా నిన్ను స్తుతించు భాగ్యమును దయచేయుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు తెప్పండి.
ప్రభువైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వరా, ఎల్లప్పుడూ ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, రక్షణదాయకము. ఏలయనా నీవు నీ పునీతుల సమక్షములో స్తుతులు అందుకొనుచున్నావు. మేము వారి పుణ్యక్రియలను సన్మానించినప్పుడు వారికి నీ వసగిన వరములనే సన్మానించున్నాము. వారి పుణ్య జీవితం మాకు ఆదర్శముగాను, వారి సహవాసం మాకు స్నేహబంధముగాను, వారి ప్రార్థనా సహాయం మాకు గట్టి ఆదరవుగాను ఉండునట్లు ఏర్పరిచితివి. సాక్షిభూతమైన వారి పుణ్య జీవితముల ద్వారా మేము ప్రభావితమై మా ముందున్న పరుగు పందెములో విజయవంతముగా పరుగుడి మా ప్రభువగు క్రీస్తు ద్వారా ఆ పునీతులతో పాటు అక్షయ మహిమ కిరీటమును మేము కూడా పొందగలుగుదముగాక. కావున దూతల అతిదూతల సమేతముగా నీ పునీతుల బృందముతో నేకమై మేము నిరతము నిన్ను స్తుతించుట ఎట్లనగా,
పవిత్రుడు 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 మన ప్రభువు. పవిత్రుడు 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 మన ప్రభువు. దళాధిపతి సర్వేశ్వరుడు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభువు. పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండియున్నవి. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటై నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకుని కృతజ్ఞతావందనములు చెప్పి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీన్ని తీసుకుని భుజింపుము. ఎలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రను అందుకొని మరలా కృతజ్ఞతావందనం చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీన్ని తీసుకుని దీని నుండి పానము చేయుడు. ఎలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము.
నీవు మరల వచ్చు వరకు వేచియుందుము. నీవు మరల వచ్చు వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగే అప్పమును రక్షణ పాత్రమును నీకు సమర్పించున్నాము. నీ సముఖం నుంచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రలుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుకొనుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న నీ శ్రీ సభను జ్ఞాపకం ఉంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా జోసెఫ్ రాజా పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమయందు పరిపూర్ణం చేయుము.
ఉత్థానమగుదమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుడు. వారిని నీ దివ్య ప్రకాశంలోనికి చేర్చుకొనుడు. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లియగు పరిశుద్ధ మరియమాతతోను, పునీత జోజప్ప గారితోను, పునీత అపోస్తలులతోను, పునీత పాదువాపుర అంతోని వారితోను, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశం అనుసరించి ప్రార్థింప సాహసింతము.
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మేము మన్నింతుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడులను మమ్ము రక్షింపుము. మా రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మే మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించున్నాము.
మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తలులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసము వీక్షింపుము. నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగముల జీవించు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండును గాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము, మాకు దయచూపుము, మాకు దయచూపుము దేవా. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము, మాకు దయచూపుము, మాకు దయచూపుము దేవా.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని, మాకు శాంతిని, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభు. గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, నేను నా ఇంట ప్రవేశించుటకు నీవు పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు రక్తం కాపాడుగాక.
ఇది యేసుని దేహపు విందు, ద్రాక్షారసరూప విందు, ఇది యేసుని రుధిరపు విందు.
Father Anand, Father Louis, Father Suresh. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి అభినందనలు తెలియచేద్దాం. ఈరోజు మన మధ్యకు వచ్చి ముఖ్యంగా వీళ్ళు ముగ్గురు నాకు ఇమీడియట్ జూనియర్స్ కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు పూజ చేయాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ముగ్గురు దొరకలేదు. ఒకసారి ఆనంద ఫాదర్ వచ్చారు, ఒకసారి సురేష్ ఫాదర్ వచ్చారు, లూయిస్ ఫాదర్ అసలు దొరకలేదు. కాబట్టి ఈరోజు ముగ్గురు దొరికారు. కానీ వాతావరణం వల్ల ఇద్దరు చాలా మరి ఆలస్యంగా రావటం జరిగింది, కానీ వచ్చారు. కాబట్టి అందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you Father Suresh and Anand. Anand father చాలా బిజీగా ఉంటారు బిషప్ హౌస్లో. మరి ఫాదర్ సురేష్ గారు హైదరాబాద్ సెమినార్లో ప్రొఫెసరు, కానీ ఒకరోజు ఆగి ఈ పూజ కోసం ఆగాడు, లేకపోతే నిన్నే వెళ్ళిపోవాలి హైదరాబాద్. కాబట్టి మన మధ్యకు వచ్చినందులకు ఆ ముగ్గురు ఫాదర్స్ని మనం ప్రేమతో వారిని సన్మానిద్దాం. దయచేసి మరి కొంతమంది మరియదళ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ముందు శాలువా వేసి మరి 25 సంవత్సరాలు ప్రభు సేవలో మరి ఎన్నో చోట్ల సేవలు అందించారు. ఇంకా ప్రభు వారికి మంచి ఆరోగ్యం దయచేయాలని ప్రార్థన చేద్దాం. Thank you Anand. అదేవిధంగా ఈరోజు మరి దివ్య పూజను సమర్పించిన ఫాదర్ లూయిస్ గారిని మన మధ్యకు ఆహ్వానిద్దాం. దయచేసి పెద్దలు. మరి ఫాదర్ లూయిస్ రాజు గారిని ప్రభు దీవించి వారికి మంచి ఆయురారోగ్యము దయచేయాలని ప్రార్థన చేద్దాం.
మాస్టర్ గారు ఇటు. సన్న వెళ్ళు, ఏం కాదు వెళ్ళు.
మరి 25 సంవత్సరాలు ప్రభు వారిని దీవించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు వారికి మంచి ఆయురారోగ్యం దయచేయాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. Thank you Father Suresh.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, జీవాహారమైన క్రీస్తుతో నీవు పోషింపబడుచున్న వారికి వారి మహాగురువైన క్రీస్తు ద్వారా ఉపదేశింపుము. పునీత పాదవాపురి అంతోని వారి ఉత్సవము నాడు మేము నీవు బోధించు సత్యములను అవగాహన చేసుకుని గ్రహించిన సత్యములను సోదర ప్రేమతో కూడిన జీవితము ద్వారా నిరూపించినట్లు నీ కృపను మాకు అనుగ్రహింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.